Richard D Hann Our Daily Bread అనేటటువంటి ఒక అద్భుతమైన డైలీ డివోషన్ని ప్రారంభించినటువంటి శ్రేష్టమైన దైవజనుడు అతని తల్లిని గూర్చి ఈ విధంగా రాశాడు. నేను పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు మా అమ్మ కోపాన్ని ప్రదర్శించటం కానీ, ఆవేశాన్ని ప్రదర్శించటం కానీ, అరవడం కానీ, మా నాన్నతో గొడవ పడ్డం కానీ, కుటుంబంలో పిల్లలుగా మా మీద చిరాకు పడ్డం కానీ ఎప్పుడు చూడలేదు, ఎప్పుడూ చూడలేదు. తనకి ఏమిటి కారణం, ఏమిటి రహస్యం అని చెప్పి నేను తరిచి చూడగా ఒకరోజు అమ్మనే అడిగాను, ఇంత ప్రశాంతంగా ఇంత ఆత్మీయంగా ఉండడానికి ఏమిటమ్మా కారణం, ఏమిటమ్మా రహస్యం అంటే ఆ తల్లి చెప్పింది, నాయనా మీరందరూ ఇంకా లేవక మునిపే నేను నాలుగు నాలుగున్నర గంటలకే లేస్తాను. లేచిన వెంటనే నేను మొదటి చేసే పని ఏమిటంటే ప్రార్థన చేస్తాను. ప్రార్థన చేసినప్పుడు సైతాను ఆ రోజు మన ఇంట్లో ఏ గలిబిలిని సృష్టించాలని ఆశపడుతున్నాడో, ఏ తొందరలను సృష్టించాలని ఆశపడుతున్నాడో, ఏ ఆవేశాన్ని, ఆగ్రహాన్ని, అవాంఛనీయమైన సంఘటనను జరిగించాలని తలపెడుతున్నాడు, వాటన్నిటినీ కూడా ప్రార్థనతోనే నేను అణిచివేస్తాను. మీకు అర్థమయ్యేలా చెప్తాను. ఇంట్లో డస్ట్ ఉందనుకోండి, డస్ట్ ఉన్నటువంటి ఇంట్లో మీరు చీపురు పట్టుకుని ఒకవేళ ఊడ్చారనుకోండి, ఆ డస్ట్ పైకి లేచిందనుకోండి, అప్పుడు మీరు ఉక్కిరి బిక్కిరి అవుతారు. డస్ట్ పైకి లేచినప్పుడు ఖచ్చితంగా ఊపిరి సలపదు, ఉక్కిరి బిక్కిరి అవుతారు, దగ్గుతారు. ఎందుకంటే డస్ట్ ఏం చేస్తుందంటే మీకు ఊపిరి సలపకుండా చేస్తుంది, ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. కాబట్టి మీరు ఆయాస పడిపోతారు, దగ్గుతారు. ఎందుకని? ఆ డస్ట్ పైకి లేచింది కాబట్టి. దయచేసి గమనించండి. ఆ తల్లి అంటుంది, సైతాను మన ఇంట్లో డస్ట్ని వాడు పేర్చినప్పుడు ఒకవేళ నేను నా దినాన్ని సిద్ధపాటు లేకుండా ఒకవేళ వెళ్ళి నా పనులు ప్రారంభిస్తే డస్ట్ అంతా లేస్తుంది, నేను ఉక్కిరి బిక్కిరి అయిపోతాను, నేను ఆయాస పడిపోతాను, నేను ఆవేశపడిపోతాను. కాబట్టి నేనేం చేస్తానో తెలుసా కుమారుడా, ఉదయమునే లేచి ప్రార్థన అనే నీళ్లు సైతాను పేర్చిన డస్ట్ అంతటి మీద నేను చల్లేస్తాను. ప్రార్థనతో నేను నీళ్లు చల్లినప్పుడు ఆ తర్వాత డస్ట్ అంతా కూడా చక్కగా ఊడ్చేస్తాను. అది లేచే ఛాన్స్ లేదు, ఉక్కిరి బిక్కిరి అయ్యే ఛాన్స్ లేదు. మన గృహంలో ప్రశాంతత తప్ప మరి దేనికి కూడా చోటు లేకుండా నా ప్రార్థన ఏం చేస్తుందో తెలుసా? సైతాను తలపెట్టిన సిద్ధపరిచిన డస్ట్ అంతటిని అణిచివేస్తుంది. అర్థమైందా మీకు? ఉదయం నువ్వు లేచి ప్రార్థన చేసినప్పుడు నువ్వేం చేస్తున్నావో తెలుసా? సైతాన్ యొక్క డస్ట్ అంతటిని కూడా అణిచేస్తున్నావు.
ఊడ్చేటప్పుడు కాస్త నీళ్లు చల్లి ఊడిస్తే డస్ట్ పైకి లేస్తుందా, లేకపోతే ఆ నీళ్లు చల్లకుండా ఒకవేళ ఊడ్చే ప్రయత్నం చేస్తే డస్ట్ పైకి లేస్తుందా? మీ అందరికీ తెలుసు. డస్ట్ ఉన్నప్పుడు మీరు ఏం చేస్తారంటే ముందు నీళ్లు చల్లుతారు, ఆ తర్వాత చీపురు పట్టుకుని ఊడుస్తారు. నీళ్లు చిమ్మకుండా నీళ్లు చల్లకుండా ఊడ్చే ప్రయత్నం చేస్తే దుమ్మంతా లేస్తుంది. ఆ తల్లి అంటుంది, ప్రార్థన అనే నీళ్లు చల్లి సైతాను లేపాలనుకుంటున్న దుమ్మంతా కూడా అణిచివేస్తాను నాయన. తల్లి, తండ్రి, ప్రతి దినము సైతాను ఏదో విధంగా దుమ్ము లేపాలని ప్రయత్నం చేస్తాడు. నువ్వు తెలివైన ఆత్మీయురాలివి, తెలివైన ఆత్మీయుడు అయితే, తల్లివైతే, తండ్రి అయితే ఏం చేయాలో తెలుసా? సైతాను ఆ రోజు నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ ఉద్యోగంలో, నీ వ్యాపారంలో, నీ పరిచర్యలో దుమ్ము లేపకుండా, నిన్ను ఉక్కిరి బిక్కిరి చేయకుండా, నీకు చిరాకు, కోపము, ఆయాసము, ఆవేశము, ఆగ్రహము కలిగించకుండా ఉండాలంటే ప్రార్థన అనే నీళ్లు చల్లాలి. విన్నారు కదా ఆ తల్లి.